మొదటిగా ఇక్కడ ఉన్న వారికిను అలాగే యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికిను అందరికీను హ్యాపీ మదర్స్ డే. అందరూ కూడా ఏం చేస్తున్నాం, మదర్స్ డే సందర్భంగా అందరూ కూడా మన తల్లులు ఏం చేస్తున్నాం, మన తల్లులకి ఫోన్లు చేసో లేకపోతే మన దగ్గర ఉంటే దగ్గరికి వెళ్ళు, ఏదో ఒకటి స్వీట్ ఇచ్చో లేకపోతే ఏదో ఒకటి కానుక ఇచ్చో ఏం చేస్తున్నాం, వాళ్ళందరినీ చాలామంది గణపరుస్తున్నారు, దగ్గరికి వెళ్ళి సంతోషిస్తున్నారు, ఆనందపడుతున్నారు. తల్లి ప్రేమలో, భర్త ప్రేమలో ఉండొచ్చు, తర్వాత వెనక ముందు పుట్టిన ప్రేమలో ఉండొచ్చు, స్నేహితుల ప్రేమలో కల్తీలు ఉండొచ్చు, కానీ తల్లి ప్రేమలో మాత్రం ఏ కల్తీ లేదు. అది నిష్కలంకమైన ప్రేమ, తన ప్రాణాలనైనా తెగించగలుగుతుంది. అది తల్లి ప్రేమ. అందుకనే తల్లి గురించి అందరూ కూడా అంత గొప్పలుగా చెప్పుకుంటారు. తల్లి బిడ్డల కోసం ఎంతైనా ప్రయాసపడుతుంది కదా, పడుతుందా లేకపోతే వదిలిపెడుతుందా?
పడతారు. పడుతుంది.
కొంచెం కష్టం వస్తే అయ్యో నా బిడ్డ కోసం నాకు ఎంత కష్టం వచ్చింది, నాకెందుకు నా బిడ్డ అనుకుంటామా?
అనుకో.
అనుకో. తల్లికి ఎంత కష్టం వచ్చినా బిడ్డ విషయంలో, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని వచ్చినా బిడ్డను మాత్రం తల్లి వదులుకోదు. అందుకనే తల్లిని మనం ఈరోజు గణపరచాలి. మనకు తెలుసు, బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీ ఉంది, మనందరికీ తెలుసు కదా, మోషే తల్లి. మోషే తల్లి ఏం చేసింది? అప్పటి కాలంలో ఇజ్రాయెల్ ప్రజల సంఖ్య విస్తరిస్తే వారికి బానిసత్వంలోకి మనం వెళ్ళిపోతామే అని చెప్పి అక్కడ ఉన్న రాజు ఏం చేశాడు, మగపిల్లలందరినీ కూడా చంపివేయమన్నాడు.
అందరిని చంపేస్తాడు. చంపేస్తాడు.
ఎవరైతే మగపిల్లలు పుడతారో ఆ మగపిల్లలందరినీ కూడా చంపివేయమని మంత్రసానులతో చెప్పారు. మీరు వెళ్ళి వారికి కాన్పు చేస్తారు కదా, ఆ కాన్పు పీటల మీద ఒకవేళ ఆడపిల్ల అయితే బ్రతకనివ్వండి, మగబిడ్డనైతే ఏం చేయాలి, అక్కడికక్కడే చంపివేయండి అని చెప్పి మంత్రసానులతో చెప్పి పంపిస్తారు.
చంపేయండి.
అయితే చెప్పి పంపిస్తున్న సమయాలలో ఈ తల్లి ఏం చేసిందంటే, ఆమె బిడ్డను కన్నది. ఆ బిడ్డను ఒక రోజు రెండు రోజులు కాదు, మూడు నెలల పాటు ఆమె ఇంటిలో దాచింది. ఒక చిన్న బిడ్డను ఒక గంట మనం ఏడవకుండా సాకగలుగుతామా, చూడగలుగుతామా? ఏడుపు బయటికి రాకుండా చేయలేం. కానీ ఆ తల్లి మూడు నెలలు ఆ బిడ్డ మాట సౌండ్ బయటికి రాకుండా సాకిందంటే ఆమె ఎలా ప్రయత్నించింది, ఎలా కష్టపడి ఉంటుంది, ఎలా ప్రయాసపడి ఉంటుంది ఆ బిడ్డ కోసం. అయ్యో నా బిడ్డ మాట వినపడితే చాలు నా బిడ్డను చంపేస్తారు కదా, నా బిడ్డ మాట బయటికి వినపరాకూడదని ఆమె ఎలా పెంచిందో కూడా తెలియదు.
చంపే
ఆ బిడ్డ ఏడుపు బయటికి రాకుండా, ఆ బిడ్డ మాటలు బయటికి రాకుండా మూడు నెలల పాటు ఆమె కాచింది.
తెచ్చు.
తన తండ్రి ప్రయాసపడ్డాడని బైబిల్లో లేదు, తన తల్లి ప్రయాసపడినట్టే ఉంది తప్ప తన తండ్రి ప్రయాసపడినట్టు లేదు.
అవును. లేదు.
తండ్రి బాధ్యత అంటాం కదా, కానీ ఆయన బాధ్యత పూర్వకంగా ఎక్కడ చేసినట్టు కూడా కనిపించలా. తల్లి బాధ్యతను నెరవేర్చుకుంది, తన ప్రేమను ఏదో చాటింపజేసింది. తల్లి బిడ్డ కోసం ప్రాణాలనైనా తెగించడానికి ఆమె సిద్ధపడింది. ఒకవేళ బిడ్డ ఉన్నాడని తెలిస్తే తన తల్లినే కదా చంపివేస్తారు. కానీ నన్ను ఏం చేసినా పర్వాలేదు, నా బిడ్డ ఏం కావాలి, బ్రతకాలి అనుకున్నది. కాబట్టి మూడు నెలలు ఆమె ఆ బిడ్డను దాచిపెట్టింది. మూడు నెలలు దాచిపెట్టింది. ఇంకా దాచిపెట్టలేని స్థితిలో నిలవబడింది. నిలబడినప్పుడు ఏం చేసింది ఆమె? ఒక ఆలోచన చేసింది. ఒక ఆలోచన చేసి ఒక జంబు పెట్టెను తయారు చేసి ఎక్కడ వదిలింది?
నీళ్ళు
ఆ ఏటిలో నీళ్ళలో వదిలేసింది. చూడండి ఎంత ప్రయాసపడిందో. ఆ ఒకవేళ ఆ జంబు పెట్టె తయారు చేసినప్పుడు కొన్ని నీళ్లు పోతే ఏమైపోతాయి? ఆ బిడ్డ ఆ నీళ్ళలో మునిగిపోయి చనిపోతాడు, ఆ నీళ్ళు ఆ పెట్టెలోకి వెళ్తే.
చనిపోతాడు, మునిగిపోయి
కానీ ఆ పెట్టెను చాలా జాగ్రత్తగా ఆమె తయారు చేసింది. దాన్ని కీలు పూసి నీళ్లు లే లోపలికి వెళ్లకుండా కీలు పూసి ఆ బిడ్డకు గాలి తోలేటట్టు, ఆ బిడ్డకు ఊపిరి తిరిగేటట్లు, ఆ బిడ్డ ఎలా గాలి పీల్చుకునేటట్లు తయారు చేసిందో కూడా తెలియదు. కానీ ఆ పెట్టెను అంత బాగా ఆమె తయారు చేసింది. నిజంగా మన తల్లులందరూ కూడా మన బిడ్డలు ఇలాగే కదా చాకుతున్నారు. బిడ్డలందరినీ కూడా అయ్యో నా బిడ్డలు పట్టించుకోకపోతే నా బిడ్డల పరిస్థితి ఏమైపోతుందో తెలియదు, నా బిడ్డలు ఏమైపోతారో తెలియదు అని చెప్పి ఏం చేస్తారు తల్లులు? బిడ్డలు కంటికి రెప్పలాగా కాస్తారు.
కాస్తారు.
ఎందుకంటే ఆమె తల్లి కనింది కాబట్టి బిడ్డను అలాగా పెంచగలుగుతుంది. ఆమె చూస్తుంది. మనం కూడా చూస్తూ ఉంటాం ఈ లోకంలో కూడా ఎంతోమంది తల్లులను. కొంతమంది వివాహాలయ్యి భర్తలు విడిపోతే ఆ బిడ్డల కోసమయ్యే ఆ తల్లి మళ్ళీ వివాహం చేసుకొనక ఆ బిడ్డ కోసమే బ్రతుకుతున్న స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళని చాలామంది చూస్తూ ఉంటాం. వాళ్ళు అంటూ ఉంటారు, నా బిడ్డ కోసం నేను ఎంత కష్టమైనా చేస్తా, నా బిడ్డ కోసం ఎంత ప్రయాస అయినా పడతా, నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ కోసం నేను ఏమైనా చేస్తా అనే మాట తల్లి నోటి నుండి వస్తుంది.
పడతాను.
అటువంటి తల్లులు ఎంతోమంది ఉన్నారు. ఈ తల్లి కూడా అలాగే తన బిడ్డను కాచింది. కాచి ఒక ఆలోచన వచ్చింది, ఇదిగో ఏటిలో వదిలేశానంటే ఇప్పుడు పరో కుమార్తె ఇక్కడికి వస్తుంది, ఆమె వచ్చేలోగా నేను ఆ పెట్టెలో ఆ బిడ్డను వదిలి అక్కడ పెడితే ఆమె వచ్చి ఆ బిడ్డను ఏం చేస్తుంది, ఒకవేళ తీసుకొని వెళ్తే నా బిడ్డ బ్రతుకుతాడు కదా అనే ఆలోచనతో అక్కడ వదిలిపెడితే ఆ బిడ్డను ఒకటే వదిలిపెట్టలా, ఆ బిడ్డను ఆ ఏటిలో వదిలిపెట్టలా, ఆ పెట్టెలో బిడ్డను పెట్టి ఆ ఏటిలో వదిలిపెట్టినప్పుడు తన కూతుర్ని కూడా ఏం చేసింది, పక్కన కాపలాగా పెట్టింది.
తీసుకో కాపదలంచింది.
తల్లి నా బిడ్డ ఏమైపోతాడో, నా బిడ్డ నీళ్ళలో పెడుతున్నాను కదా, నువ్వు అక్కడ ఉండి చూసి నాకు వచ్చి చెప్పు నా బిడ్డ ఏమైతున్నాడు.
చెప్పు.
తల్లి బాధ్యత చూడండి, తల్లి ప్రేమ చూడండి, బిడ్డ మీద ఉన్న ప్రేమ, ఆ బాధ్యత. అందుకనే మనం తల్లిని గౌరవించాలి, అందుకనే తల్లిని గణపరచాలి మనం. ఆ బిడ్డను తోడుగా పెట్టి నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి పంపించి అక్కడ నిలవబెట్టినప్పుడు ఆ పరో కుమార్తె వచ్చి ఆ బిడ్డను చూసినప్పుడు వినపడుతుంది, ఒకసారి వెళ్ళి చూడండి అని ఆ రాజు కుమార్తె చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే ఆ పెట్టెలో ఎవరున్నారు?
మోషే.
మోషే. ఒక సుందరమైన వాడు, అందమైన వాడు.
అటువంటి వాడు చూడగానే ఆమెకేమనిపించింది?
ఇష్టం కలిగింది పరో.
ఇష్టం కలిగింది. ఇష్టం కలిగి ఆ బిడ్డను తీసుకుంది. ఆ బిడ్డను తీసుకొని వెళ్ళి దగ్గర పెట్టుకున్నప్పుడు పరిగెడుతూ వచ్చింది ఎవరు? మోషే అక్క. పరిగెడుతూ వచ్చి ఏం చెప్తుంది?
అమ్మా
అమ్మా, ఈ బిడ్డను చాకాలంటే ఎవరో ఒక దాది కావాలి కదా, కావాలంటారేమో చెప్పండి, ఒక దాదిని నేను తీసుకువస్తా, ఎవరో ఒకరిని తీసుకొస్తా ఆ బిడ్డను చాకడానికి అని చెప్పి ఆ రాజు కుమార్తెను అడిగితే ఆమె చెప్పింది, ఎవరో ఒకరిని తీసుకురా.
పరిగెడు తీసుకురా
బిడ్డ ఆలోచనలు చూడండి, ఆ బిడ్డకి ఎంత ఆలోచనలు చెప్పి పంపించిందో చూడండి తల్లి. ఆమె దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలాగ అడుగు, ఆమె ఒకవేళ ఎవరైనా తీసుకొని రా అంటే నువ్వు నా దగ్గరికి రా, నేను వస్తా అక్కడికి అని చెప్పి అన్ని ఆలోచనలు చెప్పి పంపించింది.
రా
అందుకనే భర్త కంటే భార్య బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కుటుంబంలో. అన్ని అన్ని బాధ్యతలు ఎవరి మీద ఉంటాయి? భార్య మీదనే ఉంటాయి.
ఉంటాయి.
భర్తగా కుటుంబం లేక అన్ని తీసుకురావడం బాధ్యత ఎవరిది?
భర్తది.
భర్తది.
అవి సమకూర్చుకోవడం
కుటుంబాన్ని సమకూర్చుకోవడం, కుటుంబాన్ని నిలవబెట్టుకోవడం, బిడ్డలందరినీ సమకూర్చి వాళ్ళందరినీ కూడా ఒక మంచి మార్గంలో నడిపించడం, వాళ్ళకు ఒక మంచి మాటలు చెప్పి బోధించడం, మంచి మార్గాన్ని నేర్పించడం ఎవరిదంటే బాధ్యత తల్లిది.
భార్య, అది భార్య.
ఆమె కూడా బిడ్డలకు అలా నేర్పించి పంపించింది. నేర్పించి పంపించింది కాబట్టి ఆమె దగ్గరికి వెళ్ళి ఎవరినైనా తీసుకురమ్మంటారా ఆ బిడ్డను సాకడానికి, ఆ బిడ్డను పెంచడానికి అని అడిగితే ఎవరో ఒకరిని తీసుకురా అని ఆ రాజకుమార్తె అంటే అప్పుడు పరిగెడుతూ తన తల్లి దగ్గరికి వెళ్ళింది. ఇదిగో ఎవరో ఒకరిని తీసుకురమ్మనింది, రాపోదాం మనం ఇంకా అని చెప్పి. ఎప్పుడైతే అక్కడికి వెళ్ళిందో ఆ రాజకుమార్తె ఏం చెప్పింది? నా కొరకు ఈ బిడ్డను నీవు పెంచుతావా అని అడిగింది.
పెంచుతావా?
ఎందుకు పెంచుతావు? ఏం బిడ్డే కదా అండి అది, ఏం బిడ్డే, కానీ అది రాజకుమార్తెకి తెలీదు.
తెలీదు.
ఎందుకు పెంచను? పెంచుతానమ్మా అని చెప్పినప్పుడు, ఇదిగో నా కొరకు వీడు పెద్దవాడు అయినంత వరకు నువ్వేం చేయాలి?
పెంచాలి.
పెంచాలి, నా కుమారుడిగా పెంచాలి అన్నది. అప్పటి వరకు ఎవరు కుమారుడు?
అవును.
బానిసత్వంలో ఉంటున్న వారికి పుట్టినవాడు. ఇప్పుడు ఎవరి కుమారుడు అయ్యాడు?
పరో మనవడైనాడు.
పరో కుమార్తె కుమారుడిగా, అంటే పరో రాజుకే ఒక మనవడిగా అతడు పెరుగుతూ ఉన్నాడు, రాజభవనములో పెరుగుతున్నాడు.
పెరుగుతున్నాడు పెరుగుతున్నాడు
ఎంత గొప్ప అధికారమో చూడండి. ఆ తల్లి అంత ప్రయాసపడకపోతే, ఆ తల్లి అంతగా కష్టపడకపోతే, ఆ తల్లి అంత జ్ఞానంతో ఆలోచన చేయకపోతే ఆ కుమారుడు బ్రతికుండేవాడా? ఆ కుమారుడు పరో కుమార్తె కుమారుడుగా నిలబడి ఉండేవాడా?
నిలబడ్డాడు.
అతడు బ్రతికుండేవాడా?
బ్రతుకు
ఆయన జీవితం ఏమైపోయి ఉండేదో కూడా తెలియదు.
తెలీదు.
కానీ ఆ తల్లి అంత ప్రయాసపడింది కాబట్టి ఆ కుమారుని బ్రతికించుకున్నది. ఆ కుమారుడి ద్వారా ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా రక్షించుకోగలిగింది. తల్లే లేకపోతే, తల్లే ఆలోచన చేయకపోతే, తల్లే ఆ కుమారుని అలా పెంచకపోతే ఆ కుమారుడు బ్రతికుండేవాడు కాదు. ఆ జనాంగం అందరినీ కూడా బ్రతికించుకోగలిగింది. అందుకనే ఆ తల్లిని మనం ఘనపరచాలి. ఆ తల్లినే కాదు ఘనపరచాల్సింది, మనం కూడా ఇటువంటి స్థితుల్లోనే కదా ఉంటాం. మనల్ని మన తల్లి ఎలా పెంచుంటుంది, మనల్ని కూడా ఎంతో జాగ్రత్తగా, ఎంతో భయభక్తులతో ఆ బిడ్డలకి ఏది తక్కువ రాకుండా, ఏది వచ్చి కొంచెం బాధపడుతున్న తల్లి చూస్తూ ఊరుకోలేదు.
ఎంత జాగ్రత్తగా పెంచుతుంది,
తల్లి తినకుండా అయినా పచ్చుండైనా తన బిడ్డకు పెట్టి సాకి పెంచి పెద్ద చేసింది.
పెడుతుంది.
కాబట్టి ఈరోజు మనము ఈరోజు మనం ఈ లోకంలో జీవించుతున్నాం, బ్రతుకుతున్నాం.
ఉన్నాం.
అదే తల్లి లేకపోతే ఈరోజు మనం బ్రతికి ఉండేవాళ్ళం కాదు.
బ్రతుకు
ఈరోజు మనం మాట్లాడుతూ ఉండేవారం కూడా కాదు. తీసుకొచ్చిన తల్లిని మనం ఘనపరచాలి. ఆ తల్లిని ఇప్పటి వరకు ఒకవేళ తల్లిని అంటే గౌరవం లేని బిడ్డలు కూడా చాలామంది ఉంటారు. తల్లి అంటే గౌరవం లేని బిడ్డలు కూడా చాలామంది ఉంటారు.
గౌరవం లేని బిడ్డలు ఎంతోమంది ఉన్నారు.
అయితే వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నా తల్లి లేకపోతే ఈరోజు నేను ఈ స్థితిలో లేను కదా, నాకు ఈ జీవితమే ఉండేది కాదు కదా, నా తల్లి ఉండబట్టే నేను ఈరోజు ఇలా జీవిస్తున్నాను అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాలి.
లేను. రావాలి.
మనకు కూడా ఈ ఆలోచన రావాలి. తల్లి ప్రేమ చాలా గొప్పది కాబట్టే అందుకనే దేవుడు కూడా ఏమన్నాడు, ఒకరి తల్లి నిన్ను ఆదరించినట్టుగా నేను నిన్ను ఏం చేస్తాను, ఆదరిస్తాను అన్నాడు.
ఆదరిస్తాను
తల్లి ఎలా ఆదరిస్తుందో, తల్లి ఎలా ప్రేమిస్తుందో, తల్లి ఎలా మనలో హక్కును చేర్చుకుంటుందో, తల్లి ఎలా బాధ్యత కలిగిన దానిగా మనల్ని పెంచుతుందో, అలాగా దేవుడు కూడా మనకు ఒక తల్లిలాగా దగ్గరుండి మనల్ని లాలిస్తూ పెంచుతూ పెద్ద చేస్తూ మనల్ని ఏది తక్కువ వచ్చినా, ఏది ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా తల్లి వలె ఆయన మనల్ని ఆదరిస్తున్నాడు.
కాబట్టి పెంచుతాను.
ఒక కష్టం వస్తే, ఒక బాధ వస్తే, ఒకటి ఏదైనా మనకు సంభవించినప్పుడు మనం ఎవరికి చెప్పుకుంటాం? తల్లికే కదా చెప్పుకుంటాం.
దేవుడు
తల్లికి మొదటగా చెప్పుకుంటాం. తల్లికి చెప్పుకున్న తర్వాత దేవుడికి చెప్పుకుంటాం.
చెప్తాను.
అయితే దేవుడు కూడా అంటున్నాడు, నీ తల్లి నిన్ను ఎలా ఆదరిస్తుందో నేను కూడా అలాగా ఆదరిస్తా.
ఉన్నాను.